Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. నక్షత్ర బర్త్డే పార్టీకి గగన్ వస్తాడు కదా, గగన్ని చూసిన అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రేయ్, నీకు దండం పెడతాను, ఇక్కడి నుండి వెళ్ళిపోరా, మా బావ చూసేలోపే వెళ్ళిపోరా అని చెప్పి గగన్ని రిక్వెస్ట్ చేస్తూ బ్రతిమాడుతూ ఉంటుందన్నమాట అపూర్వ. కరెక్ట్గా అదే టైంకి శరత్చంద్ర గగన్ని చూసేయడంతో ఒక్కసారిగా కోపంగా రే గగన్ అని గట్టిగా అరుస్తారు శరత్చంద్ర. శరత్చంద్ర అరుపు విన్న భూమి, నక్షత్ర అందరూ ఒక్కసారిగా హాల్లోకి వస్తారు. ఎవర్రా ఎవర్రా నిన్ను రమ్మని చెప్పింది, నువ్వా కృష్ణప్రసాద్ అని కృష్ణప్రసాద్ని అడుగుతారు. లేదు, ఆయన కాదు అని అంటాడు గగన్. మరి ఎవర్రా, ఎవరు పిలిస్తే వచ్చావురా అని అనగానే గగన్ అలా ఇంకా నక్షత్ర వైపు చూస్తాడు. నక్షత్రనా అని కోపంగా అడుగుతాడనమాట. కోపంగా శరత్చంద్ర నక్షత్రం చూశాక అపూర్వం చూస్తాడు. అపూర్వ కూడా భయపడిపోతూ ఉంటుంది, శరత్చంద్ర ఎక్కడ తన్ని చంపేస్తాడేమోనని. రేయ్, ఎవరో చెప్పకుండా దిక్కులు చూస్తావేంట్రా, ఎవరు పిలిచారా, ఎవరు పిలిచారు నిన్ను అని అడుగుతాడనమాట. అలా ఇంకా శరత్చంద్ర అప్పుడే కరెక్ట్గా భూమి వైపు చూస్తూ నవ్వుతూ ఉంటాడు గగన్. భూమి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. శరత్చంద్ర కోపంగా భూమి దగ్గరికి వస్తారు. అమ్మ భూమి, నువ్వు నువ్వు వీణ్ణి పిలిచావా అమ్మా, చెప్పు, నువ్వు వీణ్ణి పిలిచావా అని అడుగుతారు. చూడు, భూమి నన్ను పిలవలేదు, నేను భూమి కోసం వచ్చానని చెప్తున్నా అని అంటాడు గగన్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు శరత్చంద్ర. ఏంటి అని అంటారు. అవును, నేను భూమి కోసం వచ్చా, భూమిని చూడ్డానికే వచ్చా, దానికి మీ ఎవ్వరి పర్మిషన్ నాకు అక్కర్లేదు, అర్థమైందనుకుంటా అని అంటాడు గగన్. అప్పుడే ఇంక భూమి, అంకుల్ మీరు మీరు కోప్పడకండి అంకుల్, ఇక్కడ చాలామంది ఉన్నారు, ఇప్పుడు పార్టీలో గొడవ అంత మంచిది కాదంకుల్ అని పాపం బ్రతిమలాడుతూ ఉంటుంది భూమి. అప్పుడే ఇంక నక్షత్ర కూడా వచ్చి, డాడీ తను చెప్పేది నిజమే డాడీ, అయినా ఒకసారి గగన్ నా ప్రాణాలు కాపాడాడు కదా, అలాంటప్పుడు ఆ గ్రాటిట్యూడ్ మనం కొంచెమైనా చూపించాలి కదా డాడీ, అందుకే అందుకే ఈ పార్టీకి తను పిలవకపోయినా వచ్చుండొచ్చు, కానీ తన్ని మనమే మనమే welcome చేయాలి, అదే కదా మంచి లక్షణం. శత్రువైనా ఇంటికి వచ్చినప్పుడు అతిథిలాగే భావించాలని, అతిథి మర్యాదలు చేయాలని చిన్నప్పుడు నువ్వే చెప్పావు కదా డాడీ, ఇప్పుడు ఆ విషయాన్ని మర్చిపోతావా అని అడుగుతుంది. అలా ఇంకా నాటకంగా మాట్లాడుతూ వెంటనే, నక్షత్ర. ఒక్కసారిగా కూల్ అయిపోతాడనమాట శరత్చంద్ర. అవును బావా, నక్షత్ర కరెక్ట్గా చెప్పింది. ఎంతైనా బర్త్డే పార్టీకి వచ్చాడు, అతిథిని వెనక్కి వెళ్ళమని చెప్పకూడదు. అలా అని అందరి ముందు కూడా వాడి పరువు తీయకూడదు, మన పరువు మనం తీసుకోకూడదు. కాబట్టి బావా ఈ ఒక్కసారికి వదిలే బావా అని అంటుంది. ఇంకా బాగా ఆలోచిస్తాడు శరత్చంద్ర. చూడు, పిలవకు పేరంటానికి వచ్చినందుకు నీకు ఎలా ఉందో కానీ మేం మాత్రం దీన్ని సహించలేం. వచ్చామా, పార్టీ చేశామా, వెళ్ళిపోయామా అన్నట్టుండాలి. ఇంకెవరి జోలికైనా వెళ్ళావో నేనస్సలు ఊరుకోను అని చెప్పి అక్కడి నుండి అలా వెళ్ళిపోతాడు శరత్చంద్ర. హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుంటారు నక్షత్ర, భూమి, అపూర్వ. నక్షత్ర గగన్ దగ్గరికి వస్తుంది. Thanks బావా, నా పేరు చెప్పకుండా నన్ను కాపాడినందుకు అని అంటుంది. మీ నాన్నకి ఇంతలా భయపడుతున్నావు, నన్ను మాత్రం బెదిరించి ఇక్కడి వరకు పిలిపించుకున్నావు, నీకు కొంచెం కూడా సిగ్గుగా అనిపించట్లేదా అని అంటాడు గగన్. సిగ్గెందుకు బావా, నీ దగ్గర నాకెందుకు సిగ్గు? అయినా నేను నిన్ను ప్రేమిస్తున్నానని నీకు చెప్పాను, నీ దగ్గర ఇంకా నాకెందుకు భయం ఉంటుంది? నువ్వు ఎలా అయినా ఇక్కడికి రావాలనుకున్నాను, నువ్వు వచ్చావు, నువ్వు వచ్చావు కదా, అదే నాకు చాలు. ఇప్పుడు నా దారిలోకి నిన్ను ఎలా తెప్పించుకోవాలో నాకు బాగా తెలుసు అని చెప్పి అలా ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతుంది నక్షత్ర. నువ్వు ఎన్ని చేసినా నేను ఎప్పటికీ ఎప్పటికీ నీ జోలికి రాను కదా అని చెప్పి అలా ఇంక అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట వెంటనే గగన్. ఇది ఇలా ఉండగా చెర్రీ చాలా హ్యాపీగా ఉంటాడు. గగన్ని చూసిన చెర్రీ, సోదరా నువ్వు నువ్వేంటి ఇక్కడ, అయినా నువ్విక్కడికి వచ్చావేంటి అని అడుగుతాడు. కొన్ని పరిస్థితుల వల్ల రావాల్సి వచ్చిందిరా చెర్రీ అని చుట్టూ చూస్తూ ఉంటాడు. ఏంటి సోదరా, నువ్వేంటి ఎవరినో వెతుకుతున్నావు? అవును, నీ ప్రేమ విషయం ఎక్కడి వరకు వచ్చింది? నిన్ను ప్రేమించిన అమ్మాయి అని అంటారు. ఇక్కడే ఉందిగా అని అంటాడు గగన్. ఏంటి ఇక్కడుందా అని అడుగుతాడు. అంటే ఎప్పుడు తన నా మనసులోనే ఉంటుంది అని చెప్తున్నాను. అయినా తను ఎంతో మంచిది, ఆ పెద్దదివే మమ్మల్ని మళ్ళీ వేరు చేయాలని చూస్తున్నాడు అని అంటారు. ఒక పని చేయి సోదరా, ఎవ్వరు లేనప్పుడు వాడు కనబడితే ముసుగు వేసి బాగా కొట్టు చెప్తాను, అప్పుడైనా వాడికి బుద్ధొస్తుంది అని అంటారు చెర్రీ. చెర్రీ గారు అని గట్టిగా అరుస్తుంది భూమి. ఒక్కసారిగా చెర్రీ వెనక్కి తిరిగి చూసి షాక్ అయిపోతాడు. మువ్వా ఏంటి నాపై అరుస్తున్నావు అని అడుగుతాడు. ఏంటి మీరిచ్చే సలహాలేంటి అని అంటుంది భూమి. ఇంకా నవ్వుకుంటూ ఉంటాడనమాట గగన్. అంటే నీకు కూడా మా సోదర ఎవరిని ప్రేమిస్తున్నాడో తెలుసా అని అడుగుతాడు చెర్రీ.
అంటే అది అది అని తడబడుతూ ఉంటుంది భూమి. తెలుసు తెలుసురా చెర్రీ, నేనెవరిని ప్రేమిస్తున్నానో అందరికంటే ముందు భూమికే తెలుసు అని నవ్వుతూ చూస్తూ ఉంటాడు గగన్. అలా అయితే మీరిద్దరూ నన్ను పక్కకు పెట్టేశారనమాట. సర్లే ఏదో ఒకటి, ఎప్పటికైనా మనం ఒకటే కదా భూమి. అయినా ఎవరో ఒక పెద్ద వెధవా పాపం అన్నయ్య వాళ్ళని విడదీస్తుంటే ఎంత బాధగా ఉంటుంది చెప్పు. అయినా అతను ఎందుకలా చేస్తున్నాడు అని అంటారు. మీరు అలా అనకూడదు, ముందు మీరు ఇక్కడి నుండి వెళ్ళండి, నేను మీతో తర్వాత మాట్లాడతాను అని చెప్పి ఇంకా అలా పంపించేస్తుందనమాట అక్కడి నుండి వెంటనే చెర్రీని భూమి. ఇంకా అలా గగన్ని లాక్కు వెళ్తూ ఉంటుంది భూమి. హేయ్ భూమి, ఎక్కడికి తీసుకువెళ్తున్నావు అని అడుగుతారు. ఏమండి మీకెన్నిసార్లు చెప్పాలి ఇక్కడికి రావద్దని, ఎందుకు ఎందుకు మీరు ఇక్కడికి వచ్చారు అని అడుగుతుంది. అయ్యో ఎన్నిసార్లు చెప్పాలి భూమి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీ ప్రేమ నాకు కావాలి అనుకుంటున్నాను, అందుకే అసలు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా లేదా అని తెలుసుకోవడానికే ఇక్కడికి ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు చెప్పు భూమి, నా కళ్ళల్లోకి చూసి చెప్పు, నేరుగా చెప్పు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని అడుగుతాడు గగన్. చూడండి, నేను ఆ ప్రశ్నలకి సమాధానం చెప్పలేనని మీకు చాలాసార్లు చెప్పాను. దయచేసి ఆ టాపిక్ నుండి బయటికి వచ్చేయండి. ఫ్యూచర్లో నేను మీకు ఏం చెప్తానో చెప్పనో అది ఆలోచిద్దాం, కానీ ముందు ఈ విషయం గురించి కాకుండా వేరే విషయాల గురించి ఆలోచించడం మొదలు పెట్టండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. ఇంక భూమి చేయి పట్టుకుంటాడు గగన్. ఏం చేస్తున్నారు అని అడుగుతుంది. నీకోసం ఒక గిఫ్ట్ తీసుకొచ్చాను భూమి అని అలా ఇంకా ఒక బాక్స్ ఇస్తాడనమాట గగన్. ఇదిగో, ఇది పార్టీ అంతా అయిపోయాక నీ రూమ్లోకి వెళ్ళాక ఈ బాక్స్ని ఓపెన్ చేయి, సరేనా? మర్చిపోవద్దు, ఇది నా హృదయం అని చెప్పి అక్కడి నుండి ఇంకా పక్కకి వెళ్ళిపోతాడు గగన్. ఇంకా బాక్స్ వైపు పాపం ప్రేమగా చూస్తూ ఉంటుంది భూమి. ఇది ఇలా ఉండగా భూమి అందరికీ ఇంకా జ్యూస్ అయితే సర్వ్ చేస్తూ ఉంటుంది. అప్పుడే నక్షత్ర వాళ్ళ ఫ్రెండ్స్తో, ఏయ్ ఏంటి తన్ని మాకెప్పుడు పరిచయం చేయలేదు, మీ రిలేటివ్సా? అందరినీ అడుగుతుంటే తను మీ డాడీకి దైవం ఇచ్చిన కూతురని చెప్తున్నారంట అని అడుగుతారు నక్షత్ర వాళ్ళ ఫ్రెండ్స్. ఏంటి అదా డాడీ కూతురా? అయినా మీరేం మాట్లాడుతున్నారు? డాడీ కూతురంటే నక్షత్ర, కేవలం నక్షత్ర మాత్రమే. ఆ భూమి ఈ ఇంట్లో పని మనిషి. పని మనిషిని పని మనిషిలా ఉండనివ్వకుండా కూతుర్లా చూసుకోవడం మా నాన్న గొప్పతనం. కానీ పని మనుషులు ఎప్పుడు పని మనుషుల్లాగే ఉండిపోవడం వాళ్ళకి ఉండాల్సిన బుద్ధి. ఈ బుద్ధి ఆ భూమికి లేదు. ఎవరో ఇచ్చిన బట్టలు వేసేసుకొని తయారైపోయి వచ్చేస్తే ఈ ఇంటికి వారసురాలు అయిపోలేదు కదా అని అంటుంది నక్షత్ర. అదంతా విని ఇంకా భూమి అయితే చాలా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా అలా భూమిని ఏయ్ ఇట్రా అని అంటుంది నక్షత్ర. భూమి కోపంగా నక్షత్ర దగ్గరికి వెళ్తుంది. ఏంటి అలా చూస్తున్నావు? నువ్వేదో ఈ ఇంటికి వారసురాలన్నట్టు ఫీల్ అయిపోతున్నావు. మా డాడీ కేవలం నన్ను మాత్రమే కూతురుగా చూస్తారు, నిన్ను కాదు. వెళ్ళు మా ఫ్రెండ్స్కి జ్యూస్ ఇవ్వు అని అజమాయిషి చేస్తూ ఉంటుంది భూమిని నక్షత్ర. ఇంకా భూమి చాలా కోపంగా హాల్లోకి వచ్చేసి ఇంకా చాలా కోపంగా జ్యూస్ అయితే తీసుకువెళ్తూ ఉంటుంది. ఇదంతా దూరం నుండి గగన్ గమనిస్తాడు. గగన్ అలా ఇంకా నక్షత్ర దగ్గరికి వస్తాడు. నక్షత్ర దగ్గరికి వచ్చి ఇంకా నక్షత్ర వైపు చూస్తూ ఉంటాడు. ఓ బావా, అసలు నీతో మాట్లాడడమే కుదరట్లేదు, రండి రండి, హాయ్ గాయస్, చూసారా మా బావ, హీఈస్ మిస్టర్ హ్యాండ్సమ్, మా బావని పరిచయం చేస్తాను, బావా వీళ్ళే నా ఫ్రెండ్స్ అని అంటుంది. హలో అని అందరికీ ఇంకా హాయ్ చెప్తూ ఉంటాడు గగన్. ఇంకందరికీ జ్యూస్ ఇస్తూ బాధగా ఉంటుందన్నమాట భూమి. గగన్ ఇంకా అలా జ్యూస్ తీసుకుంటాడు. జ్యూస్ తీసుకొని వెంటనే ఇంకా అలా నక్షత్ర మొహం మీద కొడతాడనమాట గగన్. ఒక్కసారిగా నక్షత్ర వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ షాక్ అయిపోతారు. హేయ్ బావా ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. Shut up, just shut up. ఏంటి నన్ను ప్రేమిస్తున్నావు కదా, నేనంటే ఇష్టం కదా, అలాంటప్పుడు నేను మొహం మీద జ్యూస్ కొడితే ఎందుకు కోపడుతున్నావు? ఇది కూడా ప్రేమని నువ్వు ఫీల్ అవ్వాలి కదా. నీకు కావాల్సింది అందం డబ్బు మాత్రమే. కానీ అందం కాకుండా డబ్బు కాకుండా కేవలం మనసు చూసి ప్రేమించే వాళ్ళు చాలామంది ఉంటారు. నువ్వు అంత అదృష్టవంతురాలివి కాదు. ఎవరిలో అయినా డబ్బును వెతుక్కునే నిన్ను ఎవ్వరు ఎవ్వరు చచ్చినా ప్రేమించరు. కేవలం నీలా ఆలోచించేవారు తప్ప. వారు కూడా నిన్ను ప్రేమగా చూడరు. నీ వెనకాలున్న మీ అమ్మ కూడబెడుతుందే తన కాని ఆస్తి, ఆ ఆస్తి కోసం ఆ ఆస్తి కోసం వచ్చేవాళ్ళే ఉంటారు. కానీ నిన్ను చూసి నీ మనస్తత్వం చూసి ఎవ్వరు ఎవ్వరు రారు. ఇప్పటికైనా ఆ విషయం అర్థం చేసుకో అని అలా ఇంకా గ్లాస్ని విసిరేస్తాడనమాట గగన్. అలా విసిరేసే టైంకి ఇంకా గగన్ చేతికి గాయమవుతుంది. అందరూ వెనక్కి వచ్చేస్తారు. అయ్యో గగన్ గారు అని చెప్పి పాపం భూమి గగన్ చేతికి తగిలిన దెబ్బని అలా ఇంకా చూస్తూ వస్తుంది. చూసావా, నా చేతికి దెబ్బ తగిలితే నువ్వక్కడే ఆగిపోయావు, కానీ భూమి నా దగ్గరికి వచ్చింది. ఇదే ఇదే నిజమైన ప్రేమంటే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు గగన్. అయ్యో మీరు ముందు రండి. ఏంటి గగన్ గారు, ఏంటి మీరు చేస్తున్నది? అయినా ఇలా ఇలా ఎందుకు చేశారు అని అడుగుతుంది. అలా ఇంకా భూమి, నీకోసమే భూమి అని అంటాడు గగన్. ఒక్కసారిగా పాపం గగన్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుందన్నమాట భూమి. భూమి, నువ్వంటే నాకెంత ఇష్టమో నేను మాటల్లో చెప్పలేకపోతున్నాను, కేవలం ఇలాగే చెప్పగలుగుతున్నాను. నిన్ను ఎవరైనా ఏదైనా అంటే తట్టుకోలేకపోతున్నాను. నీతో ఎప్పుడు ఉండాలి అనుకుంటున్నాను. అలాంటిది నువ్వు నీ మనసులో ప్రేమ ఉందో లేదో చెప్తావా చెప్పవా అనే ఆలోచనతోనే తెలుసుకుందామనే ఇక్కడికి వచ్చాను. కానీ ఇప్పుడు నీ కళ్ళలో చూస్తుంటే నాకు అర్థమవుతుంది భూమి, నాపై నీకు ప్రేమ ఉంది, కానీ ఏదో విషయం దాన్ని దాచిపెట్టేస్తుంది. ఏంటి ఏంటా విషయం? నీ ఇబ్బంది ఏంటి భూమి? నాతో ఒక్కసారి చెప్పి చూడు. ఎంత పెద్ద ఇబ్బందినైనా నేను వెంటనే వెంటనే తొలగించేస్తాను. గగన్ గారు, అదంతా కాదు, మీరు నాకు ఒక మాట ఇస్తారా అని అడుగుతుంది. నీకోసం ఏదైనా చేస్తాను భూమి, నువ్వు నా ప్రేమని ఒప్పుకుంటానంటే నేను ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని అంటాడు గగన్. ఒకే ఒక్క మాట, ఒకే ఒక్క మాట నాకు ఇవ్వండి చాలు అని అంటుంది భూమి. ఏంటది అని అడుగుతాడు. మీరు మావయ్య కృష్ణప్రసాద్ అంకుల్తో ఎందుకు ఎందుకు ముభావంగా ఉంటున్నారు? ఆయన ఎలాంటి పరిస్థితుల్లో రెండో పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందో మీరు అప్పుడంటే చిన్నపిల్లవాడు అర్థం చేసుకోలేకపోయారు, కనీసం ఇప్పుడైనా అర్థం చేసుకోవాలి కదా అని అంటుంది భూమి. ఎందుకు ఎందుకు అలా మాట్లాడి మళ్ళీ మళ్ళీ నన్ను బాధ పెడుతున్నావు? చూడు భూమి, ఆయనపై నాకు ఎప్పటికీ కోపం తగ్గదు అని అంటుంది భూమితో గగన్. ఏంటి కోపం తగ్గదా? సరే మీరు అలాగే ఉండండి, నేను ఇలానే ఉంటాను. మీకు ఎన్నాళ్ళైతే మావయ్య గారిపై కోపం తగ్గతో నేను అన్నాళ్ళు మీకు దూరంగానే ఉంటాను అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. ఇంకా గగన్ భూమి భూమి అని చెప్పి పిలుస్తూ పాపం చాలా బాధపడుతూ ఉంటాడు గగన్. ఇది ఇలా ఉండగా అలా ఇంకా అపూర్వ అయితే నడుచుకుంటూ వస్తూ ఉంటే అపూర్వ దగ్గరికి మీరా వస్తుంది. వదినా వదినా ఒకసారి మీరు రండి, మీతో మాట్లాడాలి అంటుంది. ఏంటి, నేను చాలా పనిలో ఉన్నాను చెప్పు అని అంటుంది చిరాగ్గా అపూర్వ. అది కాదు వదినా, ఆ రోజు మీరు మా వాళ్ళకి డబ్బులు ఇస్తానని చెప్పారు కదా, అందుకే ఆ విషయం గురించే వీళ్ళు మమ్మల్ని అడుగుతున్నారు. మీరేమో డబ్బులు ఇస్తా, కట్నం డబ్బులు ఇవ్వలేదు అని చెప్పి చాలా బాధపడుతున్నారు. ఆ కట్నం డబ్బులేదో వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు సంతోషంగా ఉంటారు వదినా అని అంటుంది. ఏంటి ఏంటిప్పుడు కట్నం లేకపోతే చచ్చిపోతారా? ఏ పెళ్లి చేసుకున్నారుగా, అయినా కట్నం ఖచ్చితంగా ఇస్తేనే పెళ్లి చేసుకుంటామని చెప్పారా ఏంటి? అప్పటికప్పుడు డబ్బులు ఎలా వస్తాయి? అయినా వాళ్ళు మనల్ని అడిగేంత స్థాయికి వెళ్ళిపోయారా? కట్నం డబ్బులు ఇస్తాం, టైం చూసుకొని ఇస్తా, లేకపోతే ఇవ్వను, అది నా ఇష్టం. మధ్యలో వాళ్ళు ఎవరు మాట్లాడడానికి? ఎక్కువగా మాట్లాడితే బయటికి పంపించేస్తానని చెప్పు, అసలు కట్నం డబ్బులే లేవని చెప్పు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా ఇంకా పొగరుగా అపూర్వ. అయ్యో పాపం వదిన ఏదో టెన్షన్లో ఉన్నట్టుంది, వదినతో తర్వాత మాట్లాడతానని వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ ఇందు ఉంటుంది. ఇందు అని అంటుంది మీరా. వద్దమ్మా వద్దు, మొత్తం విన్నాను నేను, జరిగింది మొత్తం విన్నాను, అర్థమైపోయింది. అత్తయ్య గురించి నాకు పూర్తిగా అర్థమైంది. అవసరం ఉన్నప్పుడు ఒకలా, అవసరం లేనప్పుడు ఒకలా, పైకి ఒకలా, మనసులో ఒకలా నడుచుకుంటుంది ఆ అపూర్వ అత్తయ్య. అయినా ఇలా ఇలా జరుగుతుందని నేను కల్లో కూడా ఊహించలేదు. చిన్నప్పటి నుండి నీకంటే అత్త దగ్గరే ఎక్కువ పెరిగాను, తన్నే అమ్మ అనుకున్నాను. అలాంటిది ఇంత స్వార్థంగా తను ఆలోచించి తన కూతురికి మాత్రం ఇంత గ్రాండ్గా బర్త్డే పార్టీ అరేంజ్ చేసి మాకు కట్నం ఇవ్వడానికి తర్వాత చూస్తానంటుంది కదా. ఇక్కడే ఇక్కడే తన నిజస్వరూపం ఏంటో నాకు అర్థమైపోయింది, ఛీ అని చెప్పి అక్కడి నుండి ఇంక వెళ్ళిపోతుంది అలా ఇందు. ఇది ఇలా ఉండగా నక్షత్ర కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. అలా ఇంకా నక్షత్ర గగన్ వైపు చూస్తూ, ఏంటి బావా నువ్వు నా మొహమే జ్యూస్ కొట్టావని నేను నిన్ను వదిలించుకుంటాను అనుకుంటున్నావా? నెవర్, నేను ఎప్పటికీ నిన్ను వదలనుగా. నువ్వు నాకు కేక్ తినిపించాలి, అందరి ముందు కేక్ తినిపించాలి, అప్పుడే అప్పుడే నీ విషయాన్ని నేను ఎవరితో చెప్పను, లేకపోతే అని అంటుంది. ఇంకా కోపంగా చూస్తూ ఉంటాడు గగన్. ఖచ్చితంగా ఆయన్ని ఏదో ఇది బ్లాక్మెయిల్ చేసింది కాబట్టి దీనికి తగ్గ బుద్ధిని నేను చెప్తాను అని ఇంకా భూమి అయితే కరెక్ట్గా అక్కడే పక్కనే నించుంటుంది. కరెక్ట్గా ఇంకా గగన్ భూమికి గగన్ నక్షత్రకి కేక్ పీస్ని అలా ఇంకా పట్టుకునేలోపు నక్షత్ర పడిపోయేలా చేస్తుంది భూమి. అలా ఇంకా ఫేస్కున్న కేక్ మొత్తం నక్షత్రకి అంటుతుంది. ఇంకా ఒక్కసారిగా నవ్వుకోవడం స్టార్ట్ చేస్తారు అందరూ. ఛీ, నేను ఇంత ఇన్సల్ట్ ఎప్పుడు అవ్వలేదు ఛా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది నక్షత్ర. ఇంకా అలా భూమి వెనక్కి తిరిగి చూసేలోపు గగన్ చేతిలో ఉన్న కేక్ని తింటుంది. గగన్ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలా ఇంకా గగన్ అయితే భూమికి కేక్ తినిపించడంతో అందరూ ఇంకా ఎవరి పనిలో వాళ్ళు ఉండేసరికి ఎవరు గమనించరు. కానీ చెర్రీ మాత్రం గమనిస్తాడు. ఇదేంటి మువ్వ ఇంత హ్యాపీగా ఉంటుంది? నాన్న నాకు ఒక నిజం చెప్పు, నువ్వు భూమి ప్రేమిస్తుంది ఎవరిని అని చెప్తున్నావు, నిజం చెప్పు నాన్న అని సీరియస్గా అడుగుతాడు. ఇంకా అలా చెర్రీ, అదేంట్రా నీకు తెలుసని చెప్పావు కదా, భూమి మీ అన్నయ్య గగన్ని ప్రేమిస్తుంది అని చెప్తారు కృష్ణప్రసాద్. ఒక్కసారిగా భూమి గగన్ని ప్రేమిస్తుందని తెలుసుకొని అలా ఇంకా షాక్లో ఉండిపోతాడు చెర్రీ. ఇది ఇలా ఉండగా చెర్రీ అలా ఇంకా బాధపడుతూ పాపం అక్కడి నుండి పక్కకి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా కృష్ణప్రసాద్ అలా ఇంకా వర్క్ చేసుకుంటూ ఉంటే నాన్న అని గగన్ గొంతు వినపడుతుంది. కృష్ణప్రసాద్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట. అలా ఇంకా గగన్ గొంతు విని వెనక్కి తిరిగి చూడగానే అక్కడ గగన్ నించుని ఉంటాడు. నువ్వు నువ్వు నన్ను అని అంటాడు కృష్ణప్రసాద్. అవును, మిమ్మల్నే పిలుస్తున్నాను. మిమ్మల్ని నాన్న అంటే కానీ భూమి నా ప్రేమని ఒప్పుకోనని చెప్పింది. భూమి కోసం నేను ఏదైనా చేస్తాను. మిమ్మల్ని ఒప్పుకోవడానికి, మిమ్మల్ని నా నాన్నగా అంగీకరించడానికి, మిమ్మల్ని మా నాన్న అని పిలవడానికి కూడా నేను సిద్ధపడ్డాను. భూమితో చెప్పండి అని ఇంకా పాపం అలా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ భూమి ఉంటుంది. చూసావు కదా భూమి, నీకోసం నేను ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నానని ఇదొక్కటే నా దగ్గర సాక్ష్యం ఉంది. ఇప్పటికీ ఇప్పటికీ నాపై నీకు కొంచెం కూడా ప్రేమ కలగట్లేదా భూమి అని అంటాడు గగన్. పాపం ఒక్కసారిగా గగన్ని హక్ చేసుకుంటుంది భూమి. ఇంకా అలా వాళ్ళిద్దరిని చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు Krishnaprasad. I love you, I love you Gagan గారు, ఇప్పటికీ నేను చెప్పకపోతే నా ప్రేమే వేస్ట్ అని చెప్పి పాపం అలా ఇంకా భూమి అయితే గగన్ని హక్ చేసుకుంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.